పెద్ద రైతు నువ్వే చెప్పాలి.
క్వాలిటీ లేకపోతే రాదు కదా, ధర రాదు కదా.
కానీ ఒకటండి, డిస్కలర్ ఓకే, మీరు చెప్పే మాయిశ్చర్ అయితే అన్ని మనం చేయగలిగితే ఓకే. అదర్వైజ్ మాయిశ్చర్ ఇప్పుడు 17% ఎంత ఉంది, అది కూడా పెంచాలి. డిస్కలర్ ఆఫ్ ధాన్యం వస్తాయి, డెఫినెట్గా వస్తాయి, అవి కూడా పర్చేజ్ చేయాలి. ఈ రెండు తప్పనిసరిగా గవర్నమెంట్లో డెసిషన్ తీసుకోవాలి.
అది ఒకసారి మనకి 10th క్యాబినెట్ ఉంది, నేను ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి అది ఓవరాల్ స్టేట్ డైరెక్షన్ ఇవ్వాలి, ఇస్తాను తప్ప.
అదే స్టేట్ నుంచే రావాలి, అది సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ కూడా మీరు అప్లై చేయాలి.
Okay okay
కాబట్టి అది మీరు ఈ డిడిఆర్సీలో మినిట్స్లో నోట్ చేసి అది పంపిస్తారు.
okay.
1,58,278 హెక్టార్లు అంటే ఇక్కడ ఎంత వస్తుంది క్యాల్కులేట్ చేస్తే మనం 3,95,695 ఎకరాలు పంట పండినటువంటి ప్రాంతం. మీరెంతగా తీసుకున్నారు? 3,69,000 తీసుకున్నారు. అంటే 30,000, 26,000 ఎకరాలు, 26,500 ఎకరాల పంటను మీరు పరిగణలోకి తీసుకోలేదు.
సార్ సబ్మిషన్ సార్, ఇది యాక్చువల్ ఏంటంటే మనకి
ఏ మాట మీద నువ్వు నిలబడ్డంలా నీకు అసలు మీరు ఎలా వర్క్ చేస్తున్నా నాకు అర్థం కావట్లా.
సార్ సార్
సెప్టెంబర్ అక్టోబర్లో సోన్ ఏరియా సెప్టెంబర్ అక్టోబర్ కూడా నడిచిందా?
సార్ అక్టోబర్లో కూడా కొంత మన పలాస ఏరియా సెప్టెంబర్లో కూడా ప్లాంటింగ్ అయింది కదా సార్ టోటల్ సార్.
ఏమంటే సెప్టెంబర్లో పలాస, ఇచ్చాపురం అటు సైడ్ సోన్ అది జరిగింది.
ఎస్ సార్, అంటే
లేట్ ఇది. నువ్వు అట్లా సెప్టెంబర్ అక్టోబర్ కాదండి ముందు తీసుకున్నావండి. ఎక్కడ నువ్వు మీరు ఇచ్చిన డేటానే నేను అడుగుతున్నాను. ఈ రోజు మీ క్యాలిక్యులేషన్లో 26,000 ఎకరాల పైచిలుకని మీరు పరిగణలోకి తీసుకోవాలా? మీరు ఇచ్చిన డేటాయే కదా.
Sir
The target, you are fixing the target. State లెవెల్లో ఈ జిల్లా నుంచి ఎంత ధాన్యం కొనుగోలు చేయాలని ఒక టార్గెట్ ఉంది. టార్గెట్ దేని మీద ఇస్తారు? ఈ క్రాప్లో నమోదైనటువంటిది. ఎక్కడేం చెప్తున్నారు? ఈ క్రాప్లో నమోదైనదేమో 3,95,695 ఎకరాలు. ఇక్కడ మీరు చూపిస్తుంది ఎంత? 3,69,000 ఎకరాలు. ఇవన్నీ ఎలా ఉంటాయండి? How joint director agriculture is default అంటే ఆయన ఎలా ఫెయిల్ అవుతున్నాడు అంటే, మీరు ఫర్ ఎగ్జాంపుల్ నిన్ననే నేను ఒక డిపార్ట్మెంట్ మీ మార్కెట్ చూశాను. ఈ జిల్లా నుంచి పొటాష్ సంబంధించి there is no indent, there is no indent at all. ఈ జిల్లా నుంచి 20 టన్నులు మాత్రమే ఇండెంట్ ఇచ్చారు. Requirement is different than indent. Your department, your agriculture department people has never awaired any people. ఈ జిల్లాలో పొటాష్ కావాలని అడిగితే పొటాష్ లేదండి జిల్లాలో అని చెప్పారు మీరు. కానీ అక్కడ ఏం జరిగింది?
రెండు రెండు 1 minute.
Sir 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 ప్రైవేట్లో జరుగుతుంది సార్, ప్రైవేట్లో కూడా ఉన్నారు సార్.
If you say such answers, I'm differing that answers. Is it your failure?
Don't tell lies.
JD గారు ఇగోండి, మీకు రైతు సేవా కేంద్రాలు అడగాల్సిన లేదు. ప్రైవేట్ డీలర్లు
ఉన్నటువంటిది ఎంఓ
Potash supply చేయలేదండి.
రైతులు పొటాష్ గురించి ఎదురు చూసిన పరిస్థితి ఉంది. జొన్నకు కావాలి, ఉరికి కావాలి, చెరుకు కావాలి. మనం పెట్టకపోతే ఎలాగ రైతు?
ప్రతి పంటకు కావాలని ఈ రోజు కూడా పొటాష్ లేదండి జిల్లాలో.
పొటాష్ లేకపోతే అసలు పంట నాణ్యత రాదు.
They are ready to supply in market.
ఇప్పుడు ఒకసారి నేను అనేది లాస్ట్
ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వండి.
అది కూడా అబద్ధం.
సార్.
రవి, నువ్వన్నీ అంటే అబద్ధం ఉన్న రికార్డు కదా,
రికార్డు కాదండి, మీరు రికార్డు తెప్పించి చూడండి, అది అబద్ధం, అది అబద్ధం అండి.
ఒక రికార్డు ఎవరైనా రికార్డు ఉంటుంది కదా.
ఆయన రికార్డు ఈ సెల్లింగ్ లైస్.
సార్, ఇది ఏపీ మార్కెట్ ద్వారా.
నువ్వు ఎంత ధైర్యంగా డిఆర్సీలో అబద్ధాలు చెప్తున్నానంటే మీరు ఆఫీసర్స్ మేమేం పట్టించుకోవాలనుకుంటున్నారా? మీరు అబద్ధాలు చెప్తే వినడానికి కూర్చున్నాం అనుకుంటున్నారా మీరు?
ఇప్పుడు అది కాదు వినమ్మా, ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఏ సేవా కేంద్రాలకి ఎంత పొటాష్ ఇచ్చారు రికార్డు ఉంది కదా.
One second, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న,
యూరియా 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 ఎప్పుడు కూడా పొటాషికి సప్లిమెంట్ చెయ్యదండి.
ఒక్క నిమిషం,
Potash is different, urea is different అండి. మేము ఒకటే అడుగుతున్నామండి, జిల్లాలో పొటాషిని ఎందుకు పెట్టడం లేదని అడుగుతున్నాను.
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న,
మీరు దయచేసి అధికారులు చెప్పిన మాటలు మీరు పరిగణలోకి తీసుకోవద్దు. It is the practical things we are మేము తిరిగి మాట్లాడుతున్నది. వాళ్ళు ఇవ్వలేదు. It is the failure of the department. Purely it is the failure of the joint director agriculture. DAP ఇవ్వలేదు. మేము అడిగితేనే ఇండెక్స్ లేవు సార్, సప్లై లేదు సార్ అని చెప్పారు. పొటాష్ సప్లై లేదని చెప్పారు. నేను జేసీ గారికి అమెరికా నుంచి వచ్చిన తర్వాత జేసీ గారి ఆఫీసులో 2 గంటల పాటు కూర్చొని నేను మాట్లాడాను. I never go to the any office. That is the first time in the history. Supply లేదని చెప్పారు. మీరు అబద్ధాలు చెప్తున్నారు. మీరు ఇక్కడ జింక్, మీరు జింక్ ఇందాక అన్నారు సార్. గతంలో మన ప్రభుత్వం జింక్ మనం ఉచితంగా ఇచ్చేవాళ్ళం సార్. రైతులు అది ఎప్పుడు వేస్తారండి జింకు? మాకు దమ్ములోనో లేకపోతే అంత ముందే వేస్తామండి. దమ్ములో వేసుకుంటాడండి జింకు, తర్వాత వాడండి. పొటాష్ ఇచ్చే సప్లిమెంట్ వేరు, ఇది నైట్రోజన్ అండి, ఇది నత్రజని అండి.
ఒక్క నిమిషం. నువ్వు అండర్స్టాండ్ అన్న, వన్ సెకండ్ will five.
డిపార్ట్మెంట్కి రిక్వైర్మెంట్ లేదని వాళ్ళు చెప్పట్లేదు, రిక్వైర్మెంట్ ఉందని చెప్తున్నారు. ఇండెంట్ ప్లేస్ చేయించలేదు.
అదే నేను అదే ఎంక్వైరీ
ఇండెంట్ ప్లేస్ చేస్తేనే మార్కెట్ వాడు సప్లై చేస్తాడు.
అంటే ఇక్కడ రిక్వెస్ట్ ఏంటంటే ఎంత రిక్వైర్మెంట్ ఉండాలనేది అగ్రికల్చర్
వీళ్ళు మార్కెట్ జనరల్గా మనం బఫర్ స్టాక్ పెడతాం. బఫర్ స్టాక్ ఎందుకు ఉంచలేదు?
బఫర్ ఎందుకు వచ్చలేదు?
అంటే బఫర్ మనం యూరియా బఫర్ అవి పెడతాం, బఫర్
యూరియా బఫర్ పెడతాం, డిఏపి బఫర్ పెడతాం, గ్రోమోర్ బఫర్ పెడతాం, అన్నీ పెట్టాలి.
అవి ఎక్కువ నీడ్ కాబట్టి బఫర్ పెడతాం. అది
నిన్న నేను the same question I asked Markfed MD also. మాకు there is no indents, మేము ఎందుకంటే నీకు బఫర్ పెట్టాలి అని అడుగుతున్నారు.
మీరు ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ మైండ్ అంతా ఏంటి,
150 టన్నులు సార్ లాస్ట్
లాస్ట్ ఇయర్ అది చెల్లలేదు, అవి ఉండిపోయాయి. లాస్ట్ ఇయర్ చెల్లలేదు కాబట్టి ఈ సంవత్సరం
పలానికి ఏమైనా కరిగిపోయిందని ఏమైనా పావుకి తగ్గించారా?
ఈ సంవత్సరం అమ్మారు సార్. మార్నింగ్
లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం అన్నారు.
అంతవరకు అవసరం లేదండి. వేసవి పంటకి జొన్నకి అది తీసుకెళ్ళిపోతారు.
వేసవి పంటలు కావాలండి, మేజిక్ కావాలండి, హార్టికల్చర్ క్రాప్స్ కావాలండి.
అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళ మైండ్లో ఏంటంటే లాస్ట్
అడిగితే వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఒకటే అండి, సప్లై లేదు అని. సప్లై లేదని చెప్పారు మాకు.
మినిస్టర్ గారికి కలెక్టర్ గారికి నా తాలూకా ఒకసారి గతంలో.
తెచ్చి దాచుకోవాల్సిన అవసరం లేదు.
మంత్రి గారు, ఇండెంట్ ఎందుకు రాలేదంటే ముందు డబ్బులు కట్టాలి, ఇండెంట్ ప్లేస్ చేస్తే డబ్బులు కట్టాలి.
ఎక్స్కి ఎంత వైకి ఎంత అది కావాలనుకోండి అది పెట్టుకోండి.
అది మీరు వారు అన్నట్టుగా సేల్స్ అవ్వలేదు అనుకోండి, అది విఏఎస్ మీద పడుతుంది లైబిలిటీ. సో దానివల్ల వాళ్ళు ఇండెంట్ ప్లేస్ చేయట్లేదు. బట్ నా అడ్వైజ్ ఏంటంటే లైక్ పొటాష్ అండ్ ఇటువంటివి ఏవైతే ఉంటాయో డిఏపిలో లేకపోతే ఇవి మీరు మండలానికి ప్యాక్స్ డిసిఎంఎస్కి పెట్టండి.
ఇప్పుడు నువ్వు చెప్పిన దాంట్లో నేనేమంటున్నానంటే
సిబ్బంది లేదు. ఒక బిల్డింగ్ కట్టారు, నేను ఆ జేడీ గారికి కూడా చెప్పాను, అది ఆల్రెడీ ఆ ల్యాబ్ ఏదో ఇటు కింద ఫ్లోరింగ్ అంతా కూడా కట్టిన 1 ఇయర్లోకి కిందకి వెళ్ళిపోయింది కంప్లీట్గా. ఆ వాల్స్ కూడా బ్రేక్ అయినాయి, గాలి పగుళ్ళు కాదు, బ్రేక్ అయింది. అది ఆ జేడీ గారికి తీసుకెళ్ళి చూపించాను, బాబు ఏందా ఇది అని. మరి వారు ఎవరికి రాశారో నాకైతే తెలియదు. దానిపైన మీరు తప్పించుకొని అసలు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎగ్జిక్యూషన్ చేశారు, ఎవరు ఎగ్జిక్యూతో ఎగ్జిక్యూషన్ చేయించారు.
ఎవరు ఇంజనీరింగ్ విభాగం ఎవరు
ఇంటిగ్రేటెడ్ అగ్రికల్చర్ ల్యాబ్ కాన్స్టిట్యుయెన్సీ వైజ్గా తయారు చేశారు కదా సార్.
వచ్చేది ఏంటంటే ఆ ఇంటిగ్రేటెడ్ ల్యాబ్స్ ఏవైతే ఉన్నాయో పోస్ట్ శాంక్షన్స్ లేవు.
ఒకసారి అవి
అలాగే సార్. అంటే యాక్చువల్ అంటే సార్ చెప్పినట్లుగా
ల్యాబ్స్ ఏదైతే ఉన్నాయో ఆమదాలవలసలో ఉన్నాయి. ఈ సాయిల్ అనాలిసిస్ ఏంటంటే అది what is that?
soil test అంటే మూడు ఉన్నాయి సార్ అక్కడ మనకి. సాయిల్ టెస్టింగ్ ల్యాబొరేటరీ ఒకటి ఉంది సార్. తర్వాత ఏంటంటే integrated constituency level agriculture lab ఒకటి ఉంది సార్. బయలాజికల్ ల్యాబ్ ఒకటి ఉంది సార్.
Yes, ఒకటి కలెక్టర్ గారు బయలాజికల్ ల్యాబ్ ఒకటి, ఇంటిగ్రేటెడ్ సాయిల్ టెస్టింగ్ ల్యాబ్ అని ఒకటి పెట్టారు. ఈ రెండు అక్కడ కన్స్ట్రక్షన్ అయిపోయింది.
ఏ శ్రీకాకుళం ఎమ్మెల్యే ఇక్కడ పెట్టవే. ఏ.
ఆ రెండింటికి కూడా శాంక్షన్ స్ట్రెంత్ పోస్టులు లేవు సార్. జస్ట్ ఈ మినిట్స్లో నోట్ చేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పంపిస్తే గౌరవం మంత్రి గారి దృష్టి.